మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
ఇటీవలి కాలంలో వారధి ఫార్మ్స్ అనే పేరు చాలా ఫేమస్ అయింది. ముఖ్యంగా ఎప్పటి నుంచో ఫేమస్ అయిన మోటివేటర్ వంశీ ఓ రైతు అయిన నేత్రాను పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరూ కలిసి వారధి ఫార్మ్స్ అనే స్టోర్ను, వెబ్సైట్ను ఓపెన్ చేసి ఆర్గానిక్ కూరగాయలు, నిత్యావసర సరుకులు సేల్ చేస్తూ ఉన్నారు. ఇద్దరూ కలిసి యూట్యూబ్లో వీడియోస్ కూడా అప్లోడ్ చేశారు. ఎంతో ప్రేమగా ఉండేవారు. అందరూ వీరిని క్యూట్ కపులను కూడా అనేవారు. తాజాగా వీరిద్దరూ విడిపోతూ వారి వారి సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ పెట్టారు. సడన్గా ఈ డెసిషన్ ఏంటి అని అందరూ షాక్ అయ్యారు. మరి వారు విడిపోవడానికి కారణం ఏంటి? వంశీ నేత్రాలు రిషికేశ్లో కలుసుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్లు అనుకున్నాడు వంశీ. పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాడు. విషయాన్ని నేత్రాకు చెప్పాడు. ముందుగా నో చెప్పిన నేత్ర తర్వాత యాక్సెప్ట్ చేసింది. ఇంట్లో వాళ్లకు చెప్పకుండా వంశీ తన అన్న సమక్షంలో నేత్ర మెడలో తాళి కట్టాడు. జంటగా వంశీ తన ఇంటికి నేత్రాన్ని తీసుకుని వెళ్ళాడు. ఇద్దరిని దండల్లో చూసిన కుటుంబ సభ్యులు షాక్ అయ్యారు. ఎట్టకేలకు ఇద్దరూ కలిసి ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేశారు. వారధి ఫార్మ్స్ స్టార్ట్ చేశారు. యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేస్తూ అందరినీ అట్రాక్ట్ చేశారు. నవంబర్ వరకు కలిసి ఉన్నారు. కానీ సడన్ గా ఏమైందో కానీ ఇద్దరు కలిసి వీడియోలు అప్లోడ్ చేయడం ఆపేశారు. నేత్ర మాత్రమే తన వీడియోలు అప్లోడ్ చేసేది. దీంతో వీరిద్దరూ విడిపోయారా అనే వార్తలు తెరపైకొచ్చాయి. అలా విడిపోయారు అనే వార్తలు వస్తున్న క్రమంలో నేత్ర తన ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో పోస్ట్ పెట్టింది. తాను వంశీ విడిపోతున్నామని వెల్లడించింది. డియర్ ఫ్రెండ్స్, మేమిద్దరం రెండు సంవత్సరాలు కలిసి ఉన్న తర్వాత ఇప్పుడు విడిపోవాలని అనుకుంటున్నాం. మేము మా వ్యక్తిగత జీవితాలను గౌరవించి ఇద్దరము కలిసి తీసుకున్న ఈ నిర్ణయం. ఇప్పటి వరకు మమ్మల్ని సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కు చాలా thanks అంటూ పోస్ట్ పెట్టింది. ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ షాక్ అయ్యారు. ఎందుకు ఎంతో హ్యాపీగా కనిపించే వీళ్ళు ఎందుకు విడిపోయారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇదిలా ఉండగా తాజాగా వంశీ నేత్రాతో విడాకులపై స్పందించాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరం చాలా సంతోషంగా ఉన్నామని, అసలు ఇలాంటి సందర్భం వస్తుందని ఇద్దరం కూడా అనుకోలేదన్నాడు. కలిసి ఉన్న రోజుల్లో బాగానే ఉన్నామని, విడిపోవాలనే ఆలోచన ఏ రోజు రాకున్నా పర్సనల్గా, ప్రొఫెషనల్గా చాలా సమస్యలు వచ్చాయని, వాటి కారణంగానే ఇద్దరం విడిపోయామని చెప్పాడు. ఇద్దరం ఇబ్బందులు పడుతూ కలిసి ఉండటం కన్నా దూరంగా ఎవరి లైఫ్స్లో వాళ్ళు హ్యాపీగా ఉండడం బెటర్ అని అనుకున్నామని అన్నాడు. ఏడాదిన్నరకు పైగానే కలిసి ఉన్నామని, ఇలాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందన్నాడు. అందరికీ చెప్పాలి అని మేం కూడా అనుకోలేదని, ఇద్దరికీ ఇది పర్సనల్ అని చెప్పాడు. వంశీ నేత్ర చాలా క్యూట్ కపుల్. ఇద్దరూ కలిసి కనిపించినప్పుడు, మాట్లాడినప్పుడు చాలా క్యూట్గా అనిపించేవారు. కానీ ఇప్పుడు సడన్గా వారు విడిపోయారు అనేది షాకింగ్గానే ఉన్నా లైఫ్ అనేది చాలా నేర్పుతుంది. వీరి మధ్య చిన్న చిన్న సమస్యలు వచ్చుంటాయి. ఏదేమైనా ఇద్దరు వారి వారి జీవితాల్లో హ్యాపీగా ఉంటే చాలు. ఏమంటారు? కామెంట్ చేయండి.